మార్గంలోనైతే అనేక ఇరుకులు ఇబ్బందులున్నాయి, మరి అవి ఎట్లా అని అడుగుతున్నాడు.
ऐसा सवाल पूछने वालों के लिए क्या जवाब देंगे?
మరి ఇలాగ ప్రశ్నలు అడిగే వాళ్ళకి ఎలాంటి జవాబునిద్దాం?
ये सच बात है, विशाल मार्ग में, खुला मार्ग में चलने वालों को शारीरिक तौर पर सारे सुविधा मिलता है।
మరి విశాల మార్గంలో బయలుదేరే వాళ్లకు శరీర సంబంధమైన సమస్త సుఖాలు దొరుకుతాయి.
अस्पताल हो, इज्जत हो, पुलिस का प्रोटेक्शन हो, सब कुछ है।
మరి ఆసుపత్రులు కానివ్వండి, పోలీస్ సిబ్బంది యొక్క భద్రత కానివ్వండి, ఇంకా ఇతర అనేక వసతులు దొరుకుతాయి.
अभी हमारे में कुछ लोग आकर हमारा स्पीकर बंद करवाया।
మరి మన కొంతమంది వచ్చి మన స్పీకర్ను ఆఫ్ చేశారు.
जो बाहर में जो स्पीकर रखा था, पिछले दिनों में आकर बंद किया था।
మరి గత దినాల్లో మనం బయట ఉంచిన బూరను వాళ్ళు వచ్చి ఆపేశారు.
हम वो बात प्रभु के हाथ में सौंप दिया।
మనం ఆ మాటను ప్రభు హస్తాలకు అప్పగించాం.
बाकी लोग क्या करेगा?
మిగతా వాళ్ళు ఏం చేస్తారు?
पुलिस के पास जाकर परमिशन के अनुसार दोबारा रखकर जबरदस्ती करेगा।
మరి పోలీసు వారి దగ్గరికి వెళ్ళి మరి చెప్పి బలవంతంగా ఇంకోసారి రాకుండా ప్రయత్నం చేస్తారు.
हमने ये बात प्रभु के सामने सौंप दिया।
మనమేమో ప్రభు ఎదుట ఈ విషయాన్ని అప్పగించాం.
अभी जिन्होंने माइक बंद करवाया उन लोग क्या सोचते हैं?
మరి ఇప్పుడు ఎవరైతే మైకును ఆఫ్ చేశారో వాళ్ళు ఏం ఆలోచిస్తుండొచ్చు?
इनके पास कोई ताकत नहीं, हम जाकर 10, 15, 40, 50 लोग जाकर हल्ला उल्ला किया तो उन लोग डर गया, बंद कर दिया।
వీళ్ళ దగ్గర ఎలాంటి బలం లేదు, 15-20 మంది వెళ్ళి అల్లరి గోల చేసేసరికి చూడండి అంతా కూడా ఆపేశారని అనుకుంటారు.
इनके पास कुछ भी नहीं है।
వీళ్ళ దగ్గర ఏమీ లేదు.
तो उन लोग सोचे इसके पास जाने से क्या जरूरत है।
మరి వీళ్ళ దగ్గరికి వెళితే ఏం అవసరం ఉంది?
तो ऐसा हालत देखते हुए बहुत ही कम ही लोग तंग मार्ग में चलते हैं।
మరి ఇలాంటి పరిస్థితులు చూస్తున్న సమయంలో ఇరుకు కష్ట మార్గంలో నడిచే వాళ్ళు కొద్ది మందే ఉంటారు.
इसलिए प्रभु यीशु ने बोला है,
అందుకే ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు,
थोड़ा ही है उस मार्ग को चुनता है।
మరి ఇరుకు మార్గాన్ని ఎన్నుకునేవారు కొద్ది మందే.
प्रभु साफ लिखा है।
ప్రభు తేట తెల్లంగా రాశాడు.
तो <coughs> जो लोग बोलता है कि हमको ये सुविधा नहीं, वो सुविधा नहीं, हम विशाल मार्ग में से क्यों आना है, जो बोलता है उनके अंदर वचन का बीज आया नहीं।
మరి ఈ వసతి ఉంది, ఆ వసతి ఉంది అని విశాల మార్గంలో వెళ్ళేవాళ్ళు మాకు రావడానికి ఇష్టం లేదంటే వాళ్ళ లోపల అసలైన వాక్య బీజాలు లేవు.
जिनके अंदर वचन का बीज सचमुच में आया है, आत्मा बोलेगा इस मार्ग में चलो,
మరి ఎవరి లోపలికైతే వాస్తవంగా వాక్య బీజాలు వస్తాయో ఆత్మదేవుడు చెబుతాడు, ఇదే నీవు నడవలసిన మార్గం.
तो उनको समझाकर हम लेकर नहीं आ सकता है।
అతనిని అర్థం చేయించి తీసుకొని రావాల్సిన పని పడదు.
विशाल मार्ग में चलने वालों के अंदर सही वचन का बीज आया नहीं है।
మరి విశాల మార్గములో వెళ్ళే వాళ్ళ లోపల నిజమైన వాక్య బీజాలు రాలేదు.
अगर मान लो एक आदमी सही वचन उनको मिला है, विशाल मार्ग में चलने वाला ग्रुप में है, सोच लो,
మరి ఒక వ్యక్తికి నిజమైన వాక్య బీజాలు దొరికాయి. అలాంటి వ్యక్తి విశాల మార్గములో వెళ్ళే ప్రజల మధ్యలో ఉన్నాడు అనుకోండి.
वचन पढ़ते समय में, उधर का प्रचार सुनते समय में उनको मन में तृप्ति नहीं आएगा।
మరి వాక్యం చదువుతున్న వేళల్లో, మరి ప్రసంగిస్తున్న వేళల్లో అతని మనస్సు లోపల తృప్తి అనేది కలగదు.
उनके दिल के अंदर और कुछ चाहिए, और कुछ चाहिए करके एक भूख रहेगा।
మరి అతని హృదయం లోపల ఇంకాస్త కావాలి, ఇంకాస్త కావాలనే ఒక ఆకలి ఉంటుంది.
ऐसा लोग हमारा कोई ऐसा मीटिंग कभी सुना तो एकदम भाग कर फिर आएगा।
మరి ఇలాంటి సభలు ఎప్పుడైనా వాళ్ళు మరి వినికిడి ద్వారా వినగానే వెంటనే ఇక్కడికి వచ్చేస్తారు.
तो बोलकर लोगों को नहीं ला सकता है।
అందుకనే చెప్పి ప్రజలను తోడుకొని రాలేం.
अंदर वचन का बीज उत्पन्न होगा तो जरूर आएगा।
మరి లోపల వాక్య బీజాలు గనక జన్మిస్తే నిశ్చయంగా వాళ్ళు బయలుదేరి వస్తారు.
अभी देखो आप लोग कितने लोग इधर आकर बैठते हैं।
చూడండి, మీలో ఎంతమంది ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నారు.
मैं देख रहा हूं लगातार आने वाला लोग इसमें बहुत है।
నాకు తెలుసు, నిరాటంకంగా వచ్చేవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు.
पिछले कितने दिन से मीटिंग चल रहा है,
మరి గత ఎన్ని దినాల నుండి మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
फिर आपके घर में काम है, ऑफिस में काम है, बिजनेस है, ये सब छोड़कर क्यों आ रहा है?
మరి ఇళ్లలో పనులున్నాయి, వ్యాపార పనులున్నాయి, కార్యాలయాల్లో పనులున్నాయి. అయినా కూడా ఇవన్నీ వదిలేసుకుని ఎందుకు వస్తున్నారు?
इधर में कोई क्वायर गीत गाकर आपको मजा नहीं दे रहा है,
మరి ఇక్కడ ఏ సంగీత బృందం ఉండి మరి పాటల ద్వారా మిమ్మల్ని ఆనందపరచడం లేదు.
बहुत बढ़िया खाना कोई नहीं दे रहा है,
మరి మంచి శ్రేష్టమైన భోజనం ఏది కూడా మీకు ఇవ్వటం లేదు.
सुबह सुबह ब्रेकफास्ट भी नहीं है,
ఉదయకాలం అల్పాహారం కూడా లేదు.
मामूली खाना, मामूली रहना, फिर भी आप क्यों आता है?
మరి సాధారణమైన భోజనము, సాధారణంగా ఉండడం అయినా కూడా మీరు ఎందుకు వస్తున్నారు?
आपके अंदर एक आत्मिक मनुष्य है, उसको ये भोजन पसंद आता है।
మరి మీ లోపల ఒక అంతరంగ పురుషుడున్నాడు, అతనికి ఈ భోజనం చాలా ఇష్టంగా ఉంటుంది.
अभी सेवक लोग इधर बैठा है,
ఇప్పుడు సేవకులు ఇక్కడ కూర్చున్నారు.
इतने दिन मीटिंग बैठने के बाद भी इनको इधर से 1 रुपया भी नहीं मिलेगा।
మరి ఎన్ని దినాలు ఇక్కడ కూర్చున్నా కూడా ఇక్కడ నుండి ఒక్క రూపాయి కూడా దొరకదు.
बाकी संगति में जाएगा तो जेब भर का पैसा मिलेगा,
మరి మిగతా సహవాసాల్లోని కనుక వెళితే జేబు నిండా డబ్బులు దొరుకుతాయి.
इधर पैसा भी नहीं मिलेगा।
ఇక్కడ డబ్బులు కూడా దొరకవు.
और इधर में वचन मिलेगा, काटने वाला वचन,
మరి దొరికే వాక్యం కూడా నరికే వాక్యం అది.
और एक एक को डाउन करने वाला वचन है,
మరి ఒక్కొక్కరిని తగ్గించే వాక్యం,
एक एक को फाड़ने वाला वचन है।
మరి ఒక్కొక్కరిని చీల్చి చెండాడే వాక్యం.
फिर भी क्यों आता है?
అయినా కూడా ఎందుకు వస్తున్నారు?
आपके अंदर का मनुष्य बोलता है यही सही है।
మీ అంతరంగ పురుషుడు మీతో అంటున్నాడు, ఇదిగో ఇదే సరి అయిన వాక్యం.
इसलिए हम कोई आकर्षण करके, अट्रैक्शन करके लोगों को नहीं ला सकता।
అందుకే ఏదో ఆకర్షణ చూపెట్టి ప్రజలను మనం తీసుకొని రాలేం.
ऐसा लोगों के अंदर वचन का बीज आने के लिए हम वचन उनको बताए, फिर वो शायद आ सकता है।
మరి అలాంటి వాళ్ళ లోపల దేవుని వాక్య బీజాలను తెలియజేయాలి. బహుశా వాళ్ళు రావచ్చు.
प्रभु यीशु ही बोलता है थोड़े ही है।
ప్రభువైన యేసే చెబుతున్నాడు, కొద్ది మందే ఉన్నారు.